హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పండగ తర్వాత మా ఫ్రెండ్స్ అంతా కలిసి గెట్ టుగెదర్ పెట్టుకున్నామని చెప్పాను కదా. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. మేము ఉదయాన్నే అయితే బయలుదేరామండి. వాళ్ళ ఇంటికైతే ఇలా వెళ్ళాలి. ఈ ఊరు పల్లెటూరు కాదు, అలా అని పెద్ద సిటీ కూడా కాదండి. కానీ అన్నీ దొరుకుతాయి. అలాగే బ్యాంకులు, ప్రభుత్వ హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ కూడా ఉంటాయండి. మా అమ్మ వాళ్ళ ఊరు ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందండి. మేము ప్రతిరోజు ఈ ఊరే వచ్చేవాళ్ళము స్కూల్కి. మా ఊరు నుంచి రెండు కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. మా ఫ్రెండ్ని చూసేసరికి నాకు ఆనందం అయితే ఆగలేదండి. చాలా పొంగిపోయాము ఇద్దరికిద్దరమును. ఇదంతా చూస్తూ మా ఆయన కూడా చాలా ఆనందపడి వీడియో అయితే తీస్తున్నారండి. అన్ని బంధాల కన్నా స్నేహబంధం గొప్పదంటారు కదండి. ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ స్నేహితుల కలయిక అనేది చాలా గొప్ప విషయం అని అయితే అనుకుంటున్నాను నేను. మా ఫ్రెండ్స్ అందరినీ అయితే గ్యాదర్ చేయడానికి ఒక మూడు నెలలు అయితే అబ్బాయిలు అయితే శ్రమించి కష్టపడి అందరినీ అయితే గ్యాదర్ చేశారంటండి. ఈ ఐడియా అయితే పది సంవత్సరాల నుంచి అనుకుంటున్నారంట. ఒకరికొకరు వెళ్ళిపోవడం, ఎక్కడికెక్కడికో ఉద్యోగాల రీత్యా పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోవడం వల్ల కలవడం కలవడం అసలు అవ్వలేదండి. ఇప్పుడు మాత్రం ఫోన్ నెంబర్లు అవి తీసుకుని మూడు నెలల నుంచి ట్రై చేస్తే ఈ ఈ రోజుకైతే అయ్యిందండి. మేమైతే రెడీ అయిపోయి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదంతా మా స్కూల్ ఆవరణమే, కానీ చాలా మారిపోయిందండి. అప్పుడు బోరింగ్ ఉండేది. మేము తినేసిన బాక్సులు అయితే కడుక్కొని అవి ఆరబెట్టుకుని అవన్నీ అయితే చాలా జ్ఞాపకాలు అయితే నెమరు వేసుకున్నామండి మేము అందరం కూడాని. అలాగే మా ముందు బ్యాచ్ కూడా అక్కడ గెట్ టుగెదర్ వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకున్నారండి. అది కూడా జరుగుతుంది. మా వాళ్ళు అయితే ఫ్రెండ్స్ ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే వచ్చేసి ఆల్రెడీ కూర్చొని సార్స్కి అందరికీ కూడా పువ్వులు చల్లడానికి బంతి పువ్వులు అవి అయితే చింపి అక్కడ చేస్తున్నారు. చూస్తున్నారు కదా వీడియోలోని. చాలా బాగా జరుపుకున్నామండి. అందరూ కూడా ఫ్యామిలీలతో అయితే వచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు మా పిల్లల్లాగానే. స్కూల్ డేస్లో విడిపోయిన వాళ్ళము ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళం అయిపోయి పిల్లలు కూడా మా అంత వాళ్ళు అయిపోయిన తర్వాత ఇలాగ ఫ్యామిలీలతో కలవడం చాలా ఆనందపడ్డామండి అందరం కూడాను. మా ఫ్యామిలీని వాళ్ళందరికీ కూడా ఒకరికొకరు పరిచయం చేసుకుని ఎంతో సంతోషంగా ఆ రోజంతా మేము చేసుకున్నామండి. ఫస్ట్ అయితే ఈ అమ్మాయి డాన్స్ తోటి అయితే మొదలు పెట్టారండి. మా బాయ్స్లో ఒక అబ్బాయి వాళ్ళ అమ్మాయి అండి. ఈ అమ్మాయి అయితే ముందు స్వాగతం పలికింది అందరికీ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరులో ఎవరైనా కూడా ఎలా చేసుకోవాలనుకుంటే మీ చిన్ననాటి జ్ఞాపకాలు మీరు కూడా నెమరు వేసుకోవాలి, ఫ్రెండ్స్ అందరినీ కలుసుకోవాలనుకుంటే వెంటనే ఫోన్ నెంబర్లు తీసుకొని అందరూ గ్యాదర్ అయ్యి ఈ విధంగా చేసుకోండి. మనం కుటుంబాలతో ఎంత చేసుకున్నప్పటికీ మన చిన్ననాటి స్నేహితులతో ఉన్న ఆ బాండింగ్ ఎప్పటికీ మర్చిపోలేమండి. వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇద్దరు డ్యాన్స్ చేశారు. వీడియో అయితే ఫాస్ట్ చేసేసానండి నేను. వీడియో చాలా లెంత్ అయిపోతుంది ఇదంతా పెట్టానంటేనే, అందుకనే కొంచెం తగ్గించి అయితే పెట్టేశానండి. వీడియో చూసి మీరు కూడా ఆనందిస్తారని ఫుల్గా అయితే పెట్టాలని ఉందండి. కానీ అంత వీడియో ఎవరు చూడరు కదా, అందుకనేసి నేనైతే ఫాస్ట్ చేసి పెట్టానండి.
వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళ లేరండి, సిస్టర్స్ లాగా ఉన్నారు. చాలా బాగా చేశారు ఇద్దరు కూడా డ్యాన్స్. మా వాళ్ళందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. తర్వాత అబ్బాయిలు అయితే స్టేజ్ ఎక్కారండి. వాళ్ళు కూడా మంచి మంచి స్టెప్లు అయితే వేశారు. కొంతమంది అయితే సిగ్గుపడిపోయారండి రావడానికి. అలా సిగ్గుపడుతున్నా కానీ కొంతమంది యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చేయి పట్టుకుని లాక్కుని వచ్చేసారు. తర్వాత సినిమా యాక్టర్స్ లాగా అయితే యాక్ట్ చేయమన్నారు. ఒక్కొక్కరు అయితే ఒక్కో రకంగా యాక్ట్ చేశారు. బ్రహ్మానందం లాగా ఒకరు, బాలకృష్ణ లాగా ఒకరు, అల్లు అర్జున్ లాగా ఒకరు ఇలా యాక్ట్ చేశారనమాట. చాలా ఫన్నీగా ఉందండి, చాలా ఎంజాయ్ చేశారు అందరూ కూడాని. చిన్నపిల్లల్లాగా అయిపోయారు అందరూను. ఆ చిన్నతనంలో అయితే అమ్మా నాన్న తెచ్చి పెడుతుంటే తినేసి మనం స్కూల్కి వస్తూ ఇలాగ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆడుకునేవాళ్ళం కదండి. అలాగే ఉండాలి, ఇప్పుడు ఎన్ని బాధ్యతలు ఉన్నా సరే అని అయితే అనుకుని ఇలాగైతే ఎంజాయ్ చేసామండి. ఎంత అనుకున్నా కానీ చిన్నప్పుడు వేరే అండి, పెద్ద అయిపోయిన తర్వాత నలుగురిలో అలా డ్యాన్సులు వేసి అలా పాటలు పాడుతూ ఉండాలంటే కొంతమందికి అయితే సిగ్గేస్తుంది కదండి. కొంతమంది అంత సోషల్గా అయితే ఉండలేరు. అలా ఉన్నవాళ్ళు ఉన్నారండి. కానీ ఇలా చేసేవాళ్ళు మధ్యలోకి అయితే వెళ్ళిపోయి అలా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. ఇవన్నీ అయ్యేసరికి అయితే ఒకటిన్నర అయిపోయిందండి. భోజనాలు అయితే అరేంజ్ చేశారు. భోజనం చేసేసిన తర్వాత సార్స్ని అయితే తీసుకుని వచ్చారండి.
ఫుడ్ అరేంజ్మెంట్ కూడా చాలా బాగుందండి. చాలా ఐటమ్స్ తోటి అయితే పెట్టారు.
భోజనాల కార్యక్రమం అయితే త్వరగానే ముగిసిందండి. ఒకటిన్నర నుంచి రెండు రెండున్నర లోపు అయితే అయిపోయింది, ముగించేశారు.
ఎందుకంటే ఇంకా సార్లని వాళ్ళు తీసుకుని రావాలండి. వాళ్ళని అయితే స్టేజ్ మీద కూర్చోబెట్టి వాళ్ళకి సన్మానం అది చేయాలని అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. టైం సరిపోదని బేగా ముగించేశారండి.
మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకే చోట కూర్చుందామని అందరం కలిసి అయితే భోజనాలు చేస్తున్నామండి. మా ఫ్యామిలీని అయితే వాళ్ళ మార్గాన్ని అయితే వాళ్ళని వదిలేసాము ఈ రోజుకి. ఫ్రెండ్స్ అందరం రౌండ్ అప్గా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నామండి. అలా భోజనాలు చేస్తుంటే ఏదో తెలియని ఆనందం అండి. ఎన్నో రోజుల నుంచి చెప్పుకోలేని మాటలన్నీ చెప్పుకోవాలని ఉన్నా సరే టైం అయితే సరిపోలేదండి. ఇదిగోండి స్టేజ్ మీద కనబడుతున్నారు కదా మా సీనియర్ సార్లు అనమాట. వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోయారండి. పెద్ద వయసు అయితే వచ్చేసింది. వారిని అయితే మేము పువ్వులతో స్వాగతం పలుకుతూ స్టేజ్ మీదకి అయితే తీసుకొచ్చామండి.
పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా ఎంత మంచి మంచి స్థాయిల్లో ఉన్నా తల్లిదండ్రులుగా ఎలా అయితే మర్చిపోరో అలాగే మన చిన్ననాటి గురువులు కూడా మర్చిపోరండి. మేము జ్ఞాపకం చేస్తుంటే అన్నీ గుర్తున్నాయని అయితే సార్లు చెప్తున్నారండి. చాలా సంతోషం అనిపించింది. అలాగే ఒక్కొక్కసారి కూడా పదిహేను నిమిషాలు అయితే మాట్లాడారండి. ఎక్కువసేపు నిలబడలేకపోతున్నారు, కొంచెం వృద్ధాప్యంలోకి అయితే వచ్చేసారు కదా.
వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ మాటల్లో ఎంతో సంతోషం అయితే తెలుపుతున్నారండి. మేము ఈ విధంగా అరేంజ్ చేసినందుకు ఎంతో సంతోషపడ్డారు. తర్వాత అప్పటి చదువులలో నాణ్యత ఉన్నది, జ్ఞానం ఉన్నది,
అందుకే మీరు ఇప్పటికీ కూడా మమ్మల్ని మర్చిపోకుండా ఈ విధంగా గుర్తు చేసుకుంటున్నారు, ఇలా సన్మానిస్తున్నారు. ఇప్పటి పిల్లలకైతే ఆ నాణ్యత లేదు అని అయితే స్పీచ్ అయితే ఇస్తున్నారండి. ఇప్పటి పిల్లల చదువు అంతా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు ఉంటేనే చదువు, డబ్బు లేని వాళ్ళకి చదువు లేదు అన్నట్టు విధంగా తయారయ్యింది చదువు. డబ్బు ఎక్కువయ్యే కొలది చదువులో క్వాలిటీ తగ్గిపోయింది. పిల్లల జ్ఞానం తక్కువయ్యి చాలా అల్లరి చిల్లరగా తిరుగుతున్న పిల్లలుగా తయారవుతున్నారు. పిల్లలకి అసలు క్రమశిక్షణ లేదు ఇప్పటి పిల్లలకి. మీరు మంచి చదువులు చదువుకొని ఇంత జ్ఞానం సంపాదించుకున్న మీరు మీ పిల్లలను మంచి భవిష్యత్తులోకి తయారు చేయాలని అయితే వారు మాట్లాడుతున్నారండి. అలాగే మా సార్స్ అందరికీ కూడా సాల్వాలు కప్పి షీల్డ్లు అవి ఇచ్చారండి. వాటన్నిటిని పట్టుకెళ్ళడానికి కూడా కన్వీనియంట్గా ఉండే విధంగా బ్యాగ్స్ కూడా అరేంజ్ చేసి అందులో పెట్టి అయితే ఇచ్చారండి. కొంచెం ఏజ్ అయ్యింది కాబట్టి వాళ్ళు పట్టుకెళ్ళలేరని కన్వీనియంట్గా ఉండాలని చెప్పేసి మా మగ పిల్లలందరూ కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారండి. అలాగే ఆడవాళ్ళని అందరినీ కూడా స్టేజ్ మీదకి పిలిచి డ్యాన్సులు అయితే వేయించారండి. చాలామంది అయితే వేశారు డ్యాన్స్ టచ్ ఉన్న వాళ్ళు. నాకైతే రాదండి, నేను వేయలేదు. నేనైతే పక్కకి వెళ్ళిపోతున్నాను, కానీ ముందుకు లాగుతున్నారు. చెప్పాను కదండి, కొద్దో గొప్ప వచ్చినా కానీ అందరి ముందు వేయడానికి కొంచెం సిగ్గుగా ఉండి అసలు అసలైతే వేయలేదు నేను. అలాగే మేమందరం కూడా ఏం చేస్తున్నాము, ఏ ఫీల్డ్లో ఉన్నాము, ఎలా ఉన్నాము, పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు ఎంతమంది, ఏ ఊర్లు అనే విషయాలన్నీ కూడా పరిచయం చేసుకుని ఇంటర్వ్యూలు అయితే చేసుకున్నామండి. మాలో చాలామంది ఉన్నతమైన ఫీల్డ్లో ఉన్నారండి. కొంతమంది అయితే అంగన్వాడీ టీచర్లు, కొంతమంది లాయర్స్, కొంతమంది అయితే అమెరికాలో సెటిల్ అయ్యారు, కొంతమంది హౌస్ వైఫ్లుగా ఉన్నారండి. కుటుంబాన్ని అయితే చూసుకుంటూ పిల్లల్ని మంచి స్థాయిలో ఉంచుకుంటున్నామని అయితే ఒక్కొక్కరు చెప్పారు. ఇంకా చాలా చాలా గేమ్స్ అయితే అరేంజ్ చేశారండి. అవన్నీ కూడా వీడియోలో అయితే పెట్టలేదు, టైం కూడా సరిపోలేదండి. మేమందరం కూడా సర్ప్రైజింగ్గా ఒక్కొక్క గిఫ్ట్లు అయితే తీసుకొచ్చుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చి అయితే అందరికీ షేర్ చేసుకున్నామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం మధ్యలో వేస్తూ ఉంటే అందరం కూడా ఎంతో ఆనందంగా అయితే తీసుకునేవాళ్ళమండి. అప్పుడు క్లాస్లో అయితే ఒకరు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని అయితే అనుకునేవాళ్ళమండి. కానీ ఇలా కలవడం వల్ల అందరూ బెస్ట్ ఫ్రెండ్స్గానే మూవ్ అయిపోయామండి. ఎంత ఉన్నా ఎంత చేసుకున్నా ఇలాంటి ఎంజాయ్మెంట్ అయితే మళ్ళీ రాదండి. మీరు కూడా ఇలా చేసుకోకపోతే వెంటనే ఫోన్ నెంబర్స్ అవి సేకరించుకొని అందరూ గ్యాదర్ అయ్యి గెట్ టుగెదర్ అయితే ఏర్పాటు చేసుకోండి. ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా షేర్ చేసుకొని అందులో ఉన్న ఆనందాన్ని పొందండి. ఎవరికి తోచిన వాళ్ళు గిఫ్ట్ ఏదనేది కాదు, ఎంత అనేది కాదు, అందులో ఉన్న ఆనందాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ఇదంతా అయ్యేసరికి అయితే రాత్రి సెవెన్ అయితే అయిపోయిందండి.
నేనైతే దగ్గరలో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయానండి. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ ఇంట్లో అయితే ఉండిపోయారు, దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు. పక్క పక్క ఊళ్ళ వాళ్ళు అయితే టైం సరిపోతుంది వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు అయితే ఆ రోజు నైటే వెళ్ళిపోయారండి. బాగుంది కదండి ఈ విధంగా షేరింగ్ చేసుకోవడం, ఈ విధంగా ఫ్రెండ్స్ అందరూ కలుసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. నా ఛానల్లో ఈ మధ్య వీడియోలు అయితే పెట్టలేకపోతున్నానండి, కొన్ని కారణాల వల్ల చేయడం వీలు పడడం లేదు. మీరు మళ్ళీ ఎప్పటిలాగానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేస్తే నేను వీడియోలు అయితే పెడుతూ ఉంటానండి. ఆదరిస్తారని అయితే నమ్ముతున్నానండి. మరొకసారి అయితే మళ్ళీ చెప్తున్నానండి, మీరు కానీ ఫ్రెండ్స్ని ఇలా మిస్ అయినట్లయితే ఈ వీడియో చూసిన వెంటనే అందరూ అయితే గెట్ టుగెదర్గా ఏర్పాటు చేసుకోండి. గిఫ్ట్లు పట్టుకెళ్ళడానికి బ్యాగులు కూడా సరిపోలేదండి, అన్ని గిఫ్ట్లు అయితే వచ్చేసాయి మాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. లాస్ట్లో మా గ్రూప్ ఫోటో ఉంటుంది, అది కూడా ఒక లుక్ వేసేయండి. ఉంటానండి.